జయశంకర్ జిల్లా రేగొండ, గోరికొత్తపల్లి మండలాలలో తహసీల్దార్ శ్వేత ఆధ్వర్యంలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని కళ్యాణలక్ష్మి చెక్కును పంపిణీ చేసి అనంతరం ఆయన mjp గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి వర్షం నీటి నిల్వలు పురుగు పట్టిన కూరగాయలను చూసి వారిపై ఆయన మండిపడ్డారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో అధికారులు జేసీ అశోక్ కుమార్, తహసీల్దార్ శ్వేతారావు, ఎంపీటీఓ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే లింగాలలో ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులతో ఇక్కడ ఒక హాస్టల్ భవనము అద్దె భవనంలో కొనసాగుతూ ఉంది గత పది సంవత్సరాల క్రితం. Two thousand almost all ten ten years. అయితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వసతులు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ప్లే గ్రౌండ్ కానీ వాటర్ మొత్తం కూడా వర్షం నీరు పోవటానికి ఏదైతే క్లియరెన్స్ లేదు. అదేవిధంగా మెష్ డోర్స్ దోమలకు కూడా ఏదైతే డార్మిటరీలో ఒక్క డోర్ కూడా లేదు. ఇక్కడ ప్రధాన సమస్య ఏముందంటే ఏదైతే శానిటేషన్తోని పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి. ఆ జ్వరాలు రాకుండా ఉండటానికి మెష్ డోర్స్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ వాటర్ కూడా స్టోరేజ్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రైవేట్ బిల్డింగ్ నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పోవాలని విద్యార్థులు కోరుకుంటున్నారు. ఓనర్ కూడా సరైనటువంటి మూడు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు, మూడు లక్షల ముప్పై నాలుగు వేలు అంటే సంవత్సరానికి నలభై లక్షల రూపాయలు ఇక్కడ ఈ రెంట్ ప్రభుత్వం నుంచి పొందుతున్నాడు. ఏమన్నంటే ఖాళీ చేసుకోండి అని బెదిరింపులు. ఇలాంటి బెదిరింపులు సరైనటువంటి విధానం కాదు. వెంటనే యజమానితో మాట్లాడతాం, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అడ్మినిస్ట్రేషన్ మాట్లాడేసి ఈరోజు మెష్ డోర్స్ కానీ ఇక్కడకు సంబంధించినటువంటి డైనింగ్ హాల్ కూడా పిల్లలకు సరిపోవటం లేదు. అవి వేసిన ఒక రేకుల షెడ్డుకు ఫ్యాన్లు పెట్టమని కోరుతున్నారు. ఆ రేకుల షెడ్డుకి ఏదైతే డైనింగ్ హాల్గా ఉపయోగించుకునే కొరకు ఫ్యాన్లు కానీ అదేవిధంగా వాటర్ స్టోరేజ్ లేకుండా చేయడం, ఇక్కడ పిల్లలకు జ్వరాలు సోకటానికి డిఎంఅండ్ హెచ్ఓతో మాట్లాడాం. ఇక్కడ రేగొండ ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ అవసరం అనుకుంటే ప్రభుత్వ హాస్పిటల్ భూపాలపల్లి నుంచి కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టించి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈ జిల్లా యంత్రాంగం చర్యలు కూడా తీసుకుంటారు.